Big boss season 7 రేపటితో పూర్తి కానుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ, షూటింగ్ సంబంధించినవన్నీ రోజు పూర్తవుతున్నాయి. అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ రోజు ముగ్గురు ఎలిమినేట్ అయి బయటకు వచ్చేబోతున్నారు. టాప్ 3లో ఉంచబోతున్నారు మిగతా కంటెస్టెంట్స్. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇంకా ఎలిమినేట్ అయిన ప్రియాంక మొదటిసారి ఎలిమినేట్ అయి బయటకు వచ్చేస్తే బిగ్ బాస్ బజ్లో అయితే పాల్గొనడం జరిగింది. బిగ్ బాస్ బజ్లో ఇంకా గీతూ రాయల్ అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ చెప్తూ వచ్చింది ఇక ప్రియాంక. ఇక నువ్వు బిగ్ బాస్ హౌస్లో నువ్వు ఎలిమినేట్ అయిపోతావని నువ్వు అనుకున్నావా అంటే, లేదు, నేను టాప్ 3లో ఉంటాను అనుకున్నాను, కానీ ఎలిమినేట్ అయిపోయాను అసలు నన్ను ఊహించలేదు అంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఇక పల్లవి ప్రశాంత్ విషయానికి వచ్చేది, అసలు పల్లవి ప్రశాంత్ గురించి మీ ఒపీనియన్ ఏంటి అంటే, పల్లవి ప్రశాంత్ చాలా మంచివాడు, గేమ్ కూడా బాగా ఆడతాడు, తనకు చెప్పనవసరం లేదు ఇంకా. అంటే అందుకనే మీరు అందరూ కలిపి తన వాళ్ళని ఇంకా పల్లవి ప్రశాంత్ టార్గెట్ చేశారు అంటే, టార్గెట్ అంటే అది గేమ్ వరకే, కానీ మనసుకు బయట విషయాలకు వస్తే మట్టుకి పల్లవి ప్రశాంత్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను అంటూ ప్రియాంక చెప్పుకుంటూ వచ్చింది. ఇక శివాజీ అన్న గురించి అడగగా, శివాజీ అన్న పల్లవి ప్రశాంత్ ఎవరు తప్ప మరో ఎవరికి సపోర్ట్ చేయడు, తను సపోర్ట్గా మాట్లాడడు కూడా. ఇక అలాగే శోభాని నన్ను కూడా కొన్ని విషయాల్లో టార్గెట్ చేసి మాట్లాడాడు. ఆ విషయాన్ని మాకు ఏమేమి నచ్చలేదు. అప్పుడు అదే సమాధానం చెప్పాను, నువ్వు ఆడపిల్లల గురించి అలా మాట్లాడడం సరికాదు అన్నప్పటికీ తన మైండ్ సెట్ మాకు ఏమీ నచ్చలేదు అంటూ శివాజీ గురించి షాకింగ్ విషయాలు చెప్తారు.